గిర్రా మిగతా లాభం.
ఒక ఎక్స్ సీఎం స్టేట్ కి మన జగనన్న అపోజిషన్ లో ఉన్నాం అయినప్పటికీ ఫోటోలు పగలగొట్టి ఈడ ఈడన్ని దేవుడి ఫోటోలు పేర్కొని ఉంటే ఈడ చూడండి, దేవుడి విగ్రహం ఉంది, దీన్ని కూడా ఇలా పగలగొట్టినారు. అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ ఫోటో కూడా, అంబేద్కర్ ఫోటో కూడా, అంబేద్కర్ ఫోటో మన అంబేద్కర్ ఫోటో ఆ పక్క ఉంటే దాన్ని కూడా కిందేసి తొక్కి, అది ఫైబర్ గ్లాస్ కాదు, పగలలేదు. అది పగలకుండా ఉంటే కిందేసి దానిపైన ఈ స్టీల్ చైర్ ఏదైతే ఉందో దాన్ని వేసి పగలగొట్టేదాన్ని కూడా ట్రై చే ట్రై చేస్తున్నారు. ఇక్కడ చూడండి, దీనిపైనంతా టేబుల్ పైన అంతా ఎక్కినారు. ఏమి దొరికితే చైర్ అంటే చైరు, వాజ్ ఉంటే వాజ్, అవన్నీ ఎత్తుకొని అన్ని పగలగొట్టినారు. లాస్ట్ కి తాగే నీళ్ళది ఫిల్టర్ స్టాండ్ ఉంటుంది కదా, దానిపైన వీళ్ళ వికృతము చూపిస్తున్నారు. ఇటువంటి క్రౌర్యము మన హిందూపురం నియోజకవర్గంలో దాదాపు ఎవరికి గుర్తులేదనుకుంటా. మరి ఇంత క్రౌర్యము మన హిందూపురం నియోజకవర్గంలో ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏడా చూడలే. బాలకృష్ణ గారు ఈడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే గూండాయిజం అనేది హిందూపూర్లో చూపిస్తా ఉన్నారు. దీని ఎఫెక్ట్, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎట్లుంటాయో మేము టూ పాయింట్ లో చూపిస్తాము రాబోయే రోజుల్లో. చూపిస్తాము. ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, రేపు మేము వచ్చిన తర్వాత మీ ఎమ్మెల్యే ఎక్కడుంటారో, మిమ్మల్ని ఏ చంద్రబాబు నాయుడు, ఏ లోకేష్, ఏ బాల‌కృష్ణ కాపాడుతారో నేను చూస్తాను.
దీపిక నాయకత్వం, దీపిక నాయకత్వం, జై జగన్, జై జగన్.
మేము గూండాయిజం చేస్తామని కాదు, లాఫుల్లీ మీకేమేనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము ఖచ్చితంగా చూపిస్తాం.